హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K S C parrot aseel breeding YouTube channel. So ఈరోజు వీడియో టాపిక్లోకి వెళ్ళినట్లయితే, రీసెంట్ డేస్లో డిసీజెస్ అనేది చాలా ఎక్కువైపోయినాయండి. మన పౌల్ట్రీలో కోళ్ళకైతే డిసీజ్ అనేది చాలా ఎక్కువైపోయినాయి. వీటిని డిసీజ్ వచ్చిన తర్వాత క్యూర్ చేయడం కన్నా ముందే ప్రివెంట్ ఎలా చేయాలి, ఒక simple technique, very low cost of టెక్నిక్తో మీకు ఒక వీడియో అనేది ఈరోజు చూపించబోతున్నాను. మనకి మెడికల్ షాప్స్లో పొటాషియం పర్మాంగనేట్ అని దొరుకుతుందండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు క్రిస్టల్స్ లాగా ఉంటుందండి. ఈ పొటాషియం పర్మాంగనేట్ అనేది స్ట్రాంగ్ ఆక్సిడైజింగ్ ఏజెంట్ అండి. అంటే వచ్చేసి మనకి బ్యాక్టీరియా అని కానివ్వండి, వైరస్ అని కానివ్వండి, లేకపోతే ప్రోటోజోన్స్ అని కానివ్వండి, పారాసైట్స్ అని కానివ్వండి, వీటిని అనేది గ్రోత్ చేయకుండా అండ్ వచ్చినా కానీ వాటిని స్టెరిలైజ్ చేసేదానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. స్టెరిలైజ్ అంటే వాటి యొక్క సంతానోత్పత్తి పెరగకుండా అండ్ వాటిని సంతానోత్పత్తి అనేది స్టాప్ చేసేదానికి మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ దీని కాస్ట్ కూడా వెరీ వెరీ లో అండి. ఒక చిన్న డబ్బా five grams or seven grams డబ్బా వచ్చేసి ఏడు రూపాయలు పడుతుంది. ఈ ఏడు గ్రాముల ఆరు గ్రాముల డబ్బాని మనము యాభై లీటర్ల వాటర్ కలిపి యాభై లీటర్ల వాటర్ కలిపేసి మనకి పవర్ స్ప్రే ఉంటుంది కదండి, ఈ పవర్ స్ప్రేతో మనము చుట్టూ మన ఫామ్ చుట్టూ కానివ్వండి, మన కోళ్ళు బ్రీడింగ్ రూమ్స్ ఉంటాయి కదా, ఈ బ్రీడింగ్ రూమ్స్లో కానివ్వండి, మనం వారానికి ఒకసారి స్ప్రే చేసినట్లయితే వారానికి ఒకసారి స్ప్రే చేసినట్లయితే మనకి నైంటీ పర్సెంట్ మన ఫామ్లో డిసీజ్ రాకుండా ఛాన్స్ ఉంటుందండి. ఈ పొటాషియం పర్మాంగనేట్ అనేది anti disinfectant, anti bacterial agent, strong oxidizing agent అండి. అండ్ వైరస్ కూడా గ్రో చేయకుండా ఉంటుందండి. అండ్ ఇంకో విషయం, ఈ పొటాషియం పర్మాంగనేట్ వల్ల మన కోళ్ళల్లో వచ్చే ఫౌల్ ఫాక్స్, అమ్మవారిని కోళ్ళకి వచ్చే చిన్న గుల్లల్ని ఆ యొక్క వైరస్ని నివారించేదానికి బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. బాగా అంటే చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. దీని రేటు పరంగా చూసుకున్నా కానీ మనకి చాలా వెరీ లో ప్రైస్. మనకి ఫార్మాల్డిహైడ్తో పోల్చుకుంటే ఇది అనేది చాలా లో లో ప్రైస్. మనం ఈ పవర్ స్ప్రే కానీ మన దగ్గర కానీ ఉన్నట్లయితే యాభై లీటర్లకి ఆరు గ్రాములు పొటాషియం పర్మాంగనేట్ కలుపుకొని మనకి ఆ కోళ్ళు తిరిగే చోట, మన ఫామ్ చుట్టూ కానివ్వండి, మన బ్రీడింగ్ రూమ్స్లో కానివ్వండి, చిక్స్ చిక్స్ బ్రూడింగ్ రూమ్లో కానివ్వండి, మొత్తం స్ప్రే చేసుకున్నట్లయితే మనము నైంటీ పర్సెంట్ డిసీజ్ని నివారించేదానికి మనకి చాలా ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏదైతే, మనము ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎఫెక్టివ్ మోర్ కాస్ట్ పెట్టకుండా తక్కువ ధరలతో మనల్ని ఫామ్ శుభ్రపరచుకునే విధంగా ఈ వీడియో అనేది ఉందండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియోకి కామెంట్ పెట్టండి.
తప్పకుండా అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, K S C parrot beak aseel ఫామ్ని మనం సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you friends, thank you very much.